ముందుగా వియాలో నిందలకు వియాలో.
రాజా ముందుగా వియాలో నిందలకు వియాలో.
హలో ముత్యాల వియాలో పోషమ్మ వియాలో.
రాజా
హలో సిత్తారి వియాలో పద్మమ్మ వియాలో.
వియాలో పోషమ్మ వియాలో.
సితారి వియాలో పద్మమ్మ వియాలో.
హలో శివనాడి వియాలో బిడ్డమ్మ వియాలో.
శివనమ్మ వియాలో
నా పోయింది.
హలో యాడికో వియాలో పాడితి వియాలో.
ఏడికి వియాలో పాడితి వియాలో.
హలో వదినాకు వియాలో రానమ్మ వియాలో.
వదినాకు వియాలో రానమ్మ వియాలో.
హలో పతఊస వియాలో కుచిరట్టు వియాలో.
పదమూత వియాలో కుచినట్టు వియాలో.
హలో పదమందు వియాలో రానమ్మ వియాలో.
పదమందు వియాలో రానమ్మ వియాలో.
హలో నలబూస వియాలో కుచినట్టు వియాలో.
నలభూస వియాలో కుచినట్టు వియాలో.
ఎత్తుపాడు నారు నోరెత్తుపాడు.
హలో నదినాకు వియాలో రానమ్మ వియాలో.
నది నాకు వియాలో రానమ్మ వియాలో.
హలో అయ్యయ్యో వియాలో శంకరుడా వియాలో.
అయ్యయ్యో వియాలో శంకరుడా వియాలో.
హలో లోకాల వియాలో శంకరుడా వియాలో.
లోకాల వియాలో శంకరుడా వియాలో.
హలో లోలంపు వియాలో దేవుడే వియాలో.
వియాలో దేవుడే వియాలో.
హలో అప్పుడు వియాలో పర్వాతి వియాలో.
అప్పుడు వియాలో పర్వతి వియాలో.
హలో పర్వాతి వియాలో ఏమాని వియాలో.
పర్వతి వియాలో ఏమని వియాలో.
హలో ఏమాని వియాలో మాటలు వియాలో.
ఏమని వియాలో మాటలు వియాలో.
హలో మాటలు వియాలో పలికేనా వియాలో.
మాటలు వియాలో పలికేనా వియాలో.
హలో అయ్యయ్యో వియాలో శంకరుడా వియాలో.
అయ్యయ్యో వియాలో శంకరుడా వియాలో.
హలో నాకందు వియాలో పరమందు వియాలో.
నాకందు వియాలో పరమందు
ఇద్దరు ముచ్చట చేస్తారని మూడు ఇలా ఇద్దరు.
హలో పరమందు వియాలో వియ్యయ్యా వియాలో.
ఫలమందు వియాలో ఇయ్యయ్యా వియాలో.
లో వాడేటి వియాలో పిల్లాలే వియాలో.
వాడేటి వియాలో పిల్లలే వియాలో.
హలో మన నేను వియాలో పిల్లాలే వియాలో.
మనమందు వియాలో పిల్లలు వియాలో.
హలో కూసునే వియాలో పిల్లలు వియాలో.
కూచుండే వియాలో పిల్లలు వియాలో.
లో మన పిల్లల వియాలో పర్వాతి వియాలో.
మన పిల్ల వియాలో పర్వతి వియాలో.
లో శంకరుడు వియాలో ఏలేటి వియాలో.
శంకరుడు వియాలో ఏలేటి వియాలో.
లో కరకొండ వియాలో పట్నం మే వియాలో.
దొలకొండ వియాలో పట్నాన వియాలో.
హలో దొరకొండ వియాలో పట్నమే వియాలో.
దొలకొండ వియాలో పట్నాన వియాలో.
లో శంకరుడు వియాలో ఏలేటి వియాలో.
శంకరుడు వియాలో ఏలేటి వియాలో.
హలో శివకొల్ల వియాలో పూరమ్మే వియాలో.
శివకొల్ల వియాలో కోరామే వియాలో.
లో అయ్యయ్యో వియాలో పర్వాతి వియాలో.
అయ్యయ్యో వియాలో పర్వతి వియాలో.
హలో సంతానం వియాలో లేకాను వియాలో.
సంతానం వియాలో కాను వియాలో.
హలో సానానే వియాలో బాధల్లే వియాలో.
చానానే వియాలో బాధలే వియాలో.
లో బాధల్లే వియాలో అడవట్టే వియాలో.
బాధలే వియాలో పడవచ్చే వియాలో.
హలో నల్లన్ని వియాలో రాయికి వియాలో.
నల్లన్ని వియాలో రాయికి వియాలో.
హలో నరుడంట వియాలో మొక్కేను వియాలో.
నరుడంట వియాలో మొక్కేను వియాలో.
హలో తెల్లన్ని వియాలో రాయికి వియాలో.
తెల్లన్ని వియాలో రాయికి వియాలో.
హలో దేవుడంట వియాలో మొక్కేను వియాలో.
దేవుడంట వియాలో మొక్కేను వియాలో.
లో కూసున వియాలో పిల్లలకు వియాలో.
కూసున్న వియాలో పిల్లలకు వియాలో.
లో పూసాలు వియాలో కుట్టిచ్చే వియాలో.
పూసాలు వియాలో కుట్టిచ్చే వియాలో.
హలో వాడేటి వియాలో పిల్లలకు వియాలో.
వాడిల్లే వియాలో పిల్లలకు వియాలో.
హలో వంగీలు వియాలో పట్టిచ్చే వియాలో.
వంగిళ్ళు వియాలో పట్టిచ్చే వియాలో.
లో పడబడ్డ వియాలో గుల్లన్ని వియాలో.
పడబడ్డ వియాలో గుల్లన్ని వియాలో.
లో పాకీదు వియాలో చేసేను వియాలో.
పాకీలు వియాలో చేసేను వియాలో.
హలో వయ్యయ్యో వియాలో పర్వతి వియాలో.
అయ్యయ్యో వియాలో పర్వతి వియాలో.
లో నీకల్లా వియాలో సంతానం వియాలో.
నీకల్లా వియాలో సంతానం వియాలో.
లో నేనల్లా వియాలో విస్తాను వియాలో.
నీకల్లా వియాలో సంతానం వియాలో.
లో సంతానం వియాలో విస్తాను వియాలో.
సంతానం వియాలో ఇస్తాను వియాలో.
లో ఏటికి వియాలో ఏ మంది వియాలో.
ఏటికి వియాలో ఏ మంది వియాలో.
లో ఏ మంది వియాలో బిడ్డల వియాలో.
ఏ మంది వియాలో బిడ్డల వియాలో.
లో బిడ్డల వియాలో ఇత్తమ్మ వియాలో.
వియాలో ఇస్తమ్మ వియాలో.
లో నూటికి వియాలో 100 మంది వియాలో.
నూటికి వియాలో 100 మంది వియాలో.
లో కొడుకుల వియాలో ఇస్తమ్మ వియాలో.
కొడుకుల వియాలో ఇస్తమ్మ వియాలో.
లో ఎంబెట్టి వియాలో సల్తావే వియాలో.
ఎంబెట్టి వియాలో సల్తావే వియాలో.
లో నాని వియాలో రొమ్ముకు వియాలో.